మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం. ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించండి, మాతో మాట్లాడండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను. దేవుడు తన ప్రజల ఎడల దయ చూపించి వారి పాపములు పరిహరించు విధానమును గురించి ఇలా తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు నిన్ను ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించుట అనగా ఏమిటి? మొదటిగా పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలి. జెకర్యా 3వ అధ్యాయం 4 వచనం. రెండోది సుఖ సంతోషం గల జీవనము. దేవుడు నేను ప్రశస్త వస్త్రములు ఎలా అలంకరిస్తాడంటే మొదటగా పరిశుద్ధ జీవితం అనుగ్రహిస్తాడు, జెకర్యా 3:4. రెండోది సుఖ సంతోషం గల జీవితమును అనుగ్రహిస్తాడు, లూకా 7:25. మూడోది గౌరవార్థమైన జీవితం అనుగ్రహిస్తాడు, లూకా 15:22. యేసుక్రీస్తు మన నూతన వస్త్రములు తీసివేసి దేవుని నీతి వస్త్రములు ధరింపచేయుటకు ఈ లోకమునకు వచ్చెను. నీవు ఆయన యందు విశ్వాసముంచు, ఆయన కృపాక్షేమముల కొరకు ప్రార్థించుము. దేవుడు నిన్ను ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించును. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయడం. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. Amen.